హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ జ్యోతి. అయితే ఈరోజు వీడియో వచ్చేసి నేనైతే చింతకాయల పప్పుచారు చేస్తున్నాను అనమాట. చింతకాయ రసం వేసి పప్పుచారు చేస్తున్నాను. ఎలా చేస్తాను ఏంటి అని చెప్పేసి ఫుల్ ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఇది పాతకాలంలో చాలామంది చేసుకునేవాళ్ళండి. మా నాయనమ్మ స్పెషల్గా చేసేదనమాట చింతకాయ పప్పుచారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా. ప్రెగ్నెన్సీ వచ్చి అదే నోటి పుల్లగా తినాలి అనిపించిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా బాగుంటుంది నోటికి. మీరు కంపల్సరీ ట్రై చేయండి, చాలా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. నేను చింతకాయ పప్పుచారు ఎలా చేయాలి ఏంటని ఫుల్ ప్రాసెస్ అయితే నేను చూపిస్తాను, చూడండి.
చూడండి, ఇక్కడ ఇక్కడైతే నేను శుభ్రంగా పప్పు అయితే కడుక్కున్నాను. నాకు కావాల్సినంత పప్పు కడుక్కొని దీనిలో ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు, పసుపు వేసాను. ఇప్పుడు కొంచెం కారం కూడా వేస్తాను అనమాట.
కొంచెం స్పైసీగానే చేసుకోవాలి, ఎందుకంటే చింతప చింతపిక్కలు బాగా పులుపున్నప్పుడు స్పైస్ ఎక్కువ పడుతుంది అనమాట. కొంచెం స్పైసీగా చేసుకుంటే టేస్ట్ మీకు సూపర్ ఉంటుంది అనమాట. ఆయిల్ ఒక డ్రాప్ వేస్తే కందిపప్పు అనేది మంచిగా తరకలు తరకలు లేకుండా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ చింతకాయలు ఉన్నాయి కదా, ఈ చింతకాయలు మనం నీట్గా వాష్ చేసుకొని బాయిల్ చేసుకోవాలన్నమాట. దీనిలోని రసం తీసుకోవాలి. ఇవి శుభ్రంగా బాయిల్ అయిన తర్వాత ఇది మొత్తం నలిపేసేసి దీనిలో వచ్చిన రసాన్ని, ఆ పులుపుని తీసుకోవాలి.
చింతకాయ అయితే శుభ్రంగా వాష్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు దీనిలో వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి మనం.
బాయిల్ అవ్వడానికి పెట్టాను. పక్కన పప్పు కూడా ఉడకబెడుతున్నాను.
చూడండి, ఇక్కడ చింతకాయ కూడా బాయిల్ అయిపోయింది. ఇది మెత్తగా అయిపోయింది అనమాట. గుచ్చితే తెలుస్తుంది. ఇది కొంచెం చల్లబడిన తర్వాత మనం నలిపేసుకోవడమే అనమాట. ఇది కూలింగ్ అవ్వాలన్నమాట. ఈ వాటర్ పారబోయొద్దు. కూలింగ్ అయిన తర్వాత ఈ వాటర్తో పాటే మనం పప్పుచారులో పోసుకోవాలి. ఇది చల్లబడాలి. పక్కన పప్పు కూడా అయిపోయింది. ఇది విజిల్ కూడా పోయిందనమాట, ఆవిరి కూడా పోయింది. చూపిస్తాను ఎలా చక్కగా ఉడికింది. ప్రమాదం అనమాట, పేలే అవకాశం ఉంది. చూసారు కదా ఎంత బాగా ఉడికిందో. నేను తీసుకొని చూపిస్తాను ఫింగర్తో. ఇలా పప్పు ఉడికి ఉడికేటప్పుడు చూసుకొని ఆయిల్ వేసుకుంటే మీకు చాలా బాగా ఉడుకుతుంది అనమాట. అసలు తరక లేకుండా ఉంటుంది. ఇదిగో మ్యాష్ అయిపోతుంది. ఇలా చూసారు కదా, అలా ఉడుకుతుంది. ఆయిల్ వేసుకొని చేసుకోండి. ఇప్పుడు దీన్ని అయితే పప్పు గుత్తితో రుద్దుకుందాము, ఉప్పు వేసుకొని.
చూడండి, కళ్ళుప్పు అయితే వేసి పప్పు గుత్తితో రుద్దుకుంటున్నాను. ఈ ఉప్పు అయితే సరిపోదండి చారు మొత్తానికి.
మళ్ళీ చూసి వేసుకుంటాను అనమాట నేను. చూసారు కదా ఎంత బాగా నలిగిపోతుందో, చూపిస్తాను చూడండి ఒక్కసారి. చూసారు కదా ఎంత బాగా నలిగిందో. అంతేనండి, అస్సలకి మీకు అడుగున నీట్గా ఉంటుంది, తరకలు తరకలు లేకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఏం లేదు, ఉడికేటప్పుడే జస్ట్ చిన్న చుక్క ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది అనమాట.
ఇక ఇక్కడైతే తాలింపు కోసం అని చెప్పి నేనైతే మొత్తం సిద్ధం చేసుకుంటున్నాను అనమాట. అయితే మా నాయనమ్మ చేసేదండి పప్పుచారు, అసలు ఎంత బాగా చేసేవాళ్ళు, అసలుకి కట్టెల పొయ్యి మీద చేసేదండి చేసేదనమాట. మేము ఆ రోజే లక్కీగా స్కూల్ మానేసేదాన్ని, స్కూల్కి వెళ్లకుండా ఇంట్లోనే ఉండేదాన్ని. మధ్యాహ్నం పూటలు కట్టెల పొయ్యి రగలు చేసి ఇలాగే ప్రాసెస్ చేసేదనమాట. చింతకాయ పప్పుచారు చేసేవాళ్ళు. అసలు ఎంత మంచి స్మెల్ వచ్చేదంటే అంత మంచి స్మెల్ వచ్చేది. అసలు చాలా అంటే చాలా బాగా కుదిరేది మా నాయనమ్మ. కట్టెల పొయ్యి మీద చేయడం వలనో ఏమో తెలియదు కానీ అంత బాగుండేదనమాట. పప్పు మరగబెట్టడం కూడా లాస్ట్లో తాలింపు వేసేసిన తర్వాత మరగబెడతాం కదా, అది ఎలా మరగబెట్టేవారంటే కింద మంట లేకుండా బొగ్గులు ఉంటాయి కదా, ఆ బొగ్గుల సహాయంతోనే డైరెక్ట్గా ఆ బొగ్గుల మీద సట్టి పెట్టేసేసి మరగబెట్టేవాళ్ళు అనమాట. మినిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ థర్టీ మినిట్స్ అయినా అలా మరగపెట్టేవాళ్ళు పప్పు బొగ్గుల మీదే బొగ్గుల మీదే మరగపెట్టేవాళ్ళు అనమాట.
చారు అయితే సిమ్లోనే మరగాలి. ఇలా మూత పెట్టి టేస్ట్ అయితే చాలా బాగుంది.
మరి అందువల్లనే ఏమో కానీ అసలు చాలా టేస్ట్ వచ్చేదండి పుల్లల పొయ్యి మీద చేసుకున్న పప్పుచారు. మీకు అవైలబుల్ పుల్లల పొయ్యి ఉంటే కనుక మీరు కంపల్సరీ ట్రై చేయండి. బొగ్గుల మీద మరగబెట్టుకోండి చారు, ఎంత బాగుంటుందంటే వాటిలో ఉన్న టేస్ట్ మొత్తం బయటకు వచ్చి చాలా బాగుంటుంది. అసలు మా నాయనమ్మ చేసినంతసేపు పట్టేది కాదనమాట మేము దాన్ని తినేయటానికి, అంత తొందరగా తినేసేవాళ్ళం, అంత బాగా చేసేవాళ్ళు అనమాట. మీరు డెఫినెట్లీ పుల్లల పొయ్యి మీద ట్రై చేయండి, ఇలా చింతకాయ పప్పుని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీ మీకు ఎప్పుడు చూడండి ఒక కొత్త టేస్ట్ తెలుస్తుంది అనమాట, అంత బాగుంటుంది. ఇది ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే చాలా బాగుంటుంది, నోటికి చాలా కమ్మగా అనిపిస్తుంది అనమాట. ఒక్కసారి మీకు నోటి చప్పగా ఉన్నా కానీ ఎలాగా ఉన్నా కానీ ఇలా పుల్లగా మంటగా చేసుకొని తినండి చారు, చాలా బాగుంటుంది. ఇంకా ఏది అవసరం లేదనమాట, అప్పడాలు కానీ చిప్స్ కానీ ఏవి పనికిరావు ఆ చారు కింద, అంత బాగుంటుంది. ఓకేనా? మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను సింపుల్ సింపుల్ రెసిపీతో. కొత్తగా నేర్చుకునే వాళ్ళందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బ్యాచిలర్స్ కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి నా వంటలు, చాలా ఈజీగా చేస్తాను. ఓకే మరి బాయ్.